టాలీవుడ్ ఇండస్ట్రీలో గత కొంతకాలంగా అక్కినేని naga chaitanya హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో రిలేషన్షిప్లో ఉన్నారన్న వార్తలు వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక తాజాగా naga chaitanya shobhita dhulipalla హైదరాబాద్లోని నాగార్జున గారి నివాసంలో కొంతమంది అతిథుల మధ్య ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయాన్ని అధికారికంగా నాగార్జున గారు తన సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఇక తన కుమారుడు naga chaitanya shobhita dhulipalla నిశ్చితార్థం జరిగినట్లు నాగార్జున గారు ప్రకటించారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు ఈ శుభ కార్యక్రమం నిర్వహించినట్లు ట్వీట్ చేశారు. ఆమెను తమ కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉన్నట్లు తెలిపారు. వారిద్దరు జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని నాగార్జున ఆశీర్వదించారు. దేవుని ఆశీర్వాదం వాళ్లకు ఎప్పుడు ఉండాలని ఆకాంక్షించారు. ప్రస్తుతం వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. శోభిత ఏపీలోని తెనాలిలో జన్మించారు. తండ్రి ఉద్యోగరీత్యా ఆమె కూడా ముంబైకి షిఫ్ట్ అయ్యారు. భరతనాట్యం, కూచిపూడిలో ట్రైనింగ్ తీసుకున్నారు. మోడలింగ్ రంగం నుంచి సినిమాల్లోకి అడుగుపెట్టిన ఆమె ఫెమినా మిస్ ఇండియా రెండు వేల పదమూడు టైటిల్ గెలుచుకున్నారు. గూఢచారి, మేజర్ పొన్నియిన్ సెల్వన్తో పాటు మంకీ మ్యాన్ అనే అమెరికన్ సినిమాలో కూడా shobhita dhulipalla నటించారు.